హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో చిన్న బంగాళదుంపలతో ఒక మంచి ఫ్రై రెసిపీ అయితే చూపిబోతున్నానండి. దీన్ని ఫ్రైగా అనుకోవచ్చు, స్టార్టర్గా కూడా అనుకోవచ్చు అండి. రెండు రకాలుగా అయితే మనం చేసుకొని తినచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో బంగాళదుంపలు అయితే ముందుగా మంచిగా అయితే వాష్ చేసుకున్నానండి. పైన మట్టి ఉంటుంది కదా బంగాళదుంపలకి, వాష్ చేసుకున్న తర్వాత బంగాళదుంపలు అనేది కుక్కర్లో వేసుకొని బంగాళదుంపలు మునిగే అంత వాటర్ పోసేసుకొని దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఒక టూ విజిల్స్ రానిస్తే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి. చిన్న బంగాళదుంపలు కాబట్టి ఎక్కువ విజిల్స్ అవసరం లేదండి, ఒక టూ విజిల్స్ సరిపోతాయి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసేసుకొని బంగాళదుంపలు పెట్టేసుకున్నానండి. విజిల్స్ కూడా అయిపోయినాయి. సో ప్రెషర్ పోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. చూసారా, బంగాళదుంపలు అయితే పర్ఫెక్ట్గా ఎక్కడ మెత్తగా అవ్వకుండా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయినాయి కదా. సో ఈ బంగాళదుంపలు అయితే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. రిమైనింగ్ వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ మీకు కావాలనుకుంటే కూల్ అయిన తర్వాత చెట్లకు పోసుకోండి, చాలా మంచిది. అలా అయితే పైన పీలంతా తీసేసుకుంటున్నానండి బంగాళదుంపలకి. అలా తీసేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను, చూసేయండి. ఒక్కసారి అయితే నేను చేసినట్టు ఈ బంగాళదుంపల ఫ్రై అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంట్లో పిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకి అయితే ఇంకా బాగా నచ్చుతుందండి. అలా పైన స్కిన్ అంతా తీసేసాను చూసారా. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండీ పెట్టుకున్నానండి. మందంగా ఉండే బాండీ పెట్టుకోండి, అప్పుడు అడుగంటుకుని ఉంటుంది. సో బాండీ పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ అన్న త్రీ స్పూన్స్ అన్న ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత దాంట్లో పచ్చనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోండి. అండ్ ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇప్పుడు తాలింపులు అనేవి కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే బంగాళదుంప అనేది మెత్తగా ఉంటుంది కదా. పోపు దినుసులు ఎక్కువ ఉంటే క్రంచీ క్రంచీగా తగులుతా చాలా చాలా బాగుంటుంది. పోపు దినుసులు అండ్ ఎండుమిర్చి మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోవాలండి. మంచిగా అలా కలర్ చేంజ్ అయిన తర్వాత పావు కిలో బంగాళదుంపలకి నేనైతే ఒక పెద్ద ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయ సైజ్ అనేది కొంచెం పెద్దగా ఉంటే ఒకటి తీసుకోండి, చిన్నవైతే ఒక రెండు తీసుకోండి. ఉల్లిపాయ అనేది అలా మీడియం సైజుగా కట్ చేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి అలా చీలికలుగా కట్ చేసుకున్నానండి. అండ్ కొంచెం కరివేపాకు వేసుకొని అలా అయితే మంచిగా అయితే కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మంచిగా మనకి పింకిష్ కలర్ రావాలండి. అలా పింక్ కలర్ వచ్చేసిన తర్వాత దాంట్లో ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు అయితే వేసుకోవాలి. మీకు నచ్చినట్టయితే ఉల్లిపాయలు వేయకుండా ఫస్ట్ బంగాళదుంపలు అయితే ఫ్రై చేసేసుకొని ఆయిల్లో అవి పక్కన తీసుకొని పెట్టుకోండి. అలా చేసుకున్నా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే ఏంటంటే కొంచెం స్మోకీ ఫ్లేవర్గా ఉంటుంది బంగాళదుంప అనేది, అలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే చెప్పాను కదా, ముందే ఆయిల్లో బంగాళదుంపలు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోండి. ఇప్పుడు బంగాళదుంపలు వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపేసేసుకొని కొంచెం అయితే కొత్తిమీర వేసుకున్నానండి. ఇప్పుడే కొత్తిమీర వేసుకోవటం వల్ల బంగాళదుంపలకు కూడా మంచిగా కొత్తిమీర ఫ్లేవర్ పడుతుంది వేగేటప్పటికి. అలా అయితే కొంచెం మూత అయితే అసలు పెట్టకండి, మూత పెట్టకూడదు ఈ రెసిపీకి. ఇప్పుడు ఇప్పుడు బంగాళదుంపలు పక్క బర్నర్లో పెట్టి అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నానండి. మధ్య మధ్యలో తిప్పుకోండి. ఇప్పుడైతే బాండి పెట్టుకున్నాను కదా, దాంట్లో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ ఏమో పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. అండ్ హాఫ్ స్పూన్ ఏమో పొట్టు మినపప్పు వేసుకున్నాను. అండ్ హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడైతే మంచిగా అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒకేసారి అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోండి, పర్లేదు ఎక్కడ మాడిపోవు. ఇప్పుడు దాంట్లోనే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఎండుమిర్చి వేసుకోండి. నేను కొంచెం ఎండుమిర్చి అనేది ఒక నాలుగు వేసుకున్నాను.
ఇప్పుడు మొత్తం అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే అలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుందండి కారం అనేది వేసుకుంటే బంగాళదుంపలో. ఇప్పుడు జస్ట్ ఒక హాఫ్ స్పూన్ ఏమో మిరియాలు వేసుకున్నానండి. మిరియాలు కూడా కొంచెం అలా ఫ్రై చేసుకోవాలి. మిరియాలు ఎక్కడ మాడకూడదండి, కొంచెం మిరియాలు అనేది కూడా అలా చూసుకొని ఫ్రై చేసుకోండి. ఒక గుప్పడైతే కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మంచిగా కరివేపాకు కూడా క్రిస్పీగా వచ్చేలాగైతే ఫ్రై చేసుకోవాలి. చూసారా అండి, ఇప్పుడు మొత్తం అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు అలా మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నాను చూడండి బంగాళదుంప అనేది ఎక్కడ వదిలేకండి, మళ్ళీ మాడిపోయే ఛాన్స్ ఉంటుంది బంగాళదుంప. అలా పైన బంగాళదుంప చూడండి మంచిగా కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడైతే ఇవి కూడా ఒకసారి అలా ఫ్రై చేసుకుంటున్నానండి. కరివేపాకు కొంచెం ఎగటానికి టైం పడుతుంది, ఎందుకంటే క్రిస్పీగా రావాలి కదా. ఇప్పుడు కరివేపాకు కూడా కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ఏమో ధనియాలు కూడా వేసుకున్నానండి. ధనియాలు త్వరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకున్నాను. ధనియాలు కూడా మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి చూడండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి, అక్కడ మాడకుండా ఉంటాయి అప్పుడు. ఇప్పుడైతే మొత్తం అయితే అలా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ కారం అయితే అసలు ఎంత బాగుందో తెలుసా అండి బంగాళదుంపల్లోకి. మీరు కావాలనుకుంటే ఏ ఫ్రైస్లో కన్నా ఈ కారం అయితే ఒకసారి వేయండి. నేనైతే ఫస్ట్ టైం చేసి బంగాళదుంపలోనే వేసానండి, చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అలా అయితే మంచిగా క్రిస్పీగా అయితే ఫ్రై చేసేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఇది కూల్ అయిన తర్వాత మిక్సీ పట్టేసుకొని చూపిస్తాను మీకు. కారం కారం కూడా ప్రిపేర్ అయిపోయిందండి చూసారా. అలా మెత్తగా అయితే పట్టుకోండి, కారం పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి బంగాళదుంపలు అనేది మంచిగా కలర్ చేంజ్ అయింది కదండి. దాంట్లో ఏం చేస్తారంటే ఒక ఇంచు అల్లం అండ్ ఒక నాలుగైదు వెల్లుల్లి తీసుకొని మెత్తగా కాకుండా జస్ట్ ఇలా క్రష్ చేసినట్టు క్రష్ చేసేసుకొని అల్లం వెల్లుల్లిని అలా వేసుకోండి బంగాళదుంపల్లో. దాంట్లోనే కారం కూడా వేసేసి మొత్తం కారం వేసేయండి, సరిపోతుంది. దాంట్లోనే కొంచెం అయితే కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా అయితే ఈ అల్లం వెల్లుల్లి కారం అనేది సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఒక ఫైవ్ మినిట్స్ అన్న ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే అల్లం వెల్లుల్లికి మంచి ఫ్లేవర్ ఉంటుంది కదా, ఫ్లేవర్ అనేది పోవాలి, అంటే పచ్చి స్మెల్ అనేది పోవాలండి. పచ్చి స్మెల్ పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈజీగానే ఫ్రై అయిపోతుందండి క్రష్ చేసుకొని వేసుకుంటే అల్లం వెల్లుల్లి అనేది. అలా అయితే మంచిగా అయితే ఫ్రై అయిపోయింది చూడండి. అలా ఉల్లిపాయ అనేది కూడా లైట్గా కలర్ చేంజ్ అయిపోయింది కదా. అలా కలర్ మొత్తం చేంజ్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేయండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఎక్కువ పట్టదండి సాల్ట్, చూసుకొని వేసుకోండి. బంగాళదుంపలు ఉడికేటప్పుడు వేసాం కాబట్టి తర్వాత సాల్ట్ పట్టదండి, మళ్ళీ చెప్తున్నాను, చూసుకొని వేసుకోండి. ఇలా అయితే ఒకసారి ఫ్రై చేసేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒక టూ సెకండ్స్ అలా ఫ్రై చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. మీరు తినేటప్పుడు పైన లైట్గా లెమన్ జ్యూస్ పిండుకొని తింటే అసలు ఎంత బాగుందో తెలుసా అండి. వేడివేడి అన్నంలోకి బాగుంటుంది అండ్ రోటీస్లోకి బాగుంటుంది, విడిగా తింటే కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈ ఫ్రై రెసిపీ అనేది మనం మూడు రకాలుగా తినొచ్చు, ఎలా తిన్నా చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మాత్రం ఈ ఫ్రై రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఈ బంగాళదుంప ఫ్రై అనేది మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి అండ్ పక్కనైనా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. For more recipes please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి.